Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను హెల్తీగా అలాగే టేస్టీగా గోధుమ పిండితో Noodles ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పిల్లలందరికీ Noodles అంటేనేమో చాలా ఇష్టం, కానీ ఎప్పుడు మైదా పిండితో కాకుండా ఇలా ఈజీగా సింపుల్గా 10 మినిట్స్లో అయిపోయేటట్టు నేను ఈరోజు గోధుమ పిండితో Noodles చూపిస్తానండి. ఇవి చేసుకోవటం చాలా Easy. ఇవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇవి చేసుకోవటం కోసం ఇలాగ చపాతీస్ని ఆయిల్ వేసి కాల్చిన చపాతీస్ తీసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర చపాతీ మిగిలిపోయి ఉన్నా కూడా వాటితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. ఈ చపాతీస్ని 2 కానీ 3 కానీ ఇలా పెట్టి రోల్ చేసి నైఫ్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ ఇలా థిన్ స్ట్రిప్స్ కింద కట్ చేసుకుంటే మనకి నూడిల్స్లా వస్తాయండి. మీకు ఒకవేళ లాంగ్ Noodles కావాలి అనుకుంటే చపాతీ సైజు కొంచెం పెద్దది చేసుకోండి. ఇదిగోండి, ఇలాగా అన్నిటినీ నూడిల్స్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులోకి ఇలాగా ఆనియన్స్ స్లైసెస్, పచ్చిమిర్చి, వెజిటబుల్స్ మీ పిల్లలు ఇష్టపడేవి, అలాగే మీకు ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. Carrot, capsicum, green peas, sweet corn అన్నీ వేసుకుని 1 టీ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మగ్గనిస్తే కనుక మనకి వెజిటబుల్స్ అన్నీ మగ్గిపోతాయండి. ఇదిగోండి, మనకు ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెంగా పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం. Noodles ఆ ఫ్లేవర్ ఇవ్వటం కోసం నేను ఈ Noodles, ఇన్స్టెంట్ Noodles మసాలా ఒక ప్యాకెట్ వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. అలా ఈ మసాలా ప్యాకెట్ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న Noodles ఇందులో వేసి అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ Noodles వేసాక మరీ ఎక్కువగా కలపద్దు, ఎందుకంటే ఈ చపాతీలు కదా ముక్కలు ముక్కల కింద విడిపోతాయి. మీకు లాంగ్గా Noodles లాగా ఉండాలి అంటే జస్ట్ ఇలా ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మగ్గనిస్తే గనక, ఇలా మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ Noodles కూడా ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో ఒక్కసారి ఉప్పు సరి చూసుకుని దింపేసుకుందామండి. మన Healthy అండ్ టేస్టీ వీట్ ఫ్లార్తో Noodles రెడీ అండి. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక Quick అండ్ Healthy రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.